మన జీవితంలో ఏదైనా తెలియక చేసిన తప్పులేమైనా ఉంటే, అరే ఈ తప్పు నేను చేశానని చెప్పి తెలుసుకున్నవాడే మనిషి. మనం ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రకంగా ఎక్కడన్నా చిన్న తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేసే ఉంటాం. అవి ఆ ఒక్కరోజు లేకపోతే ఆ ఒక 10 రోజులు లేకపోతే ఒక 20 రోజులు నెల మనకు ఆనందాన్ని కలిగించవచ్చు. కానీ మన ద్వారాగా అవతల వ్యక్తి ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఆ బాధకు మనం ఎన్ని రోజులైతే సంతోషాన్ని అనుభవిస్తామో దానికన్నా వాళ్ళు అవతల వాళ్ళు మన గురించి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కనీసం 100 రెట్లు కూడా వాళ్ళు ఆ బాధని పడుతూనే ఉంటారు. ఎందుకంటే బాధ అంటే మనం ఒక్కొక్కసారి తెలియక తప్పు చేయొచ్చు, పొరపాటున తెలియక తప్పు చేయొచ్చు. అరే నేను చేసింది తప్పే అని తెలిసిన తర్వాత కూడా తప్పును సరిదిద్దుకోకుండా ఉంటాం చూసావా, అదే పెద్ద తప్పు అనమాట మన జీవితంలో. అది నువ్వు చేయొచ్చు, నేను చేయొచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదో టైంలో మన చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, తప్పులు చేయొచ్చు. కానీ మనం ఏ తప్పు అయితే చేశామో ఆ తప్పు మళ్ళీ మనం సరిదిద్దుకోవటానికి ప్రయత్నించినప్పుడు ఆ అవతల వ్యక్తి ఎవరైతే మనం మన గురించి బాధపడుతున్నారో వారు అప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే చిన్న స్టోరీ మీకు చెప్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. అంటే ఎప్పుడైనా మనం కొన్ని కొన్ని పొరపాట్లు చేయొచ్చు, తప్పులు చేయొచ్చు, మన వల్ల వేరే ఒకరు బాధపడుతున్నారు అంటే అవతల వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మనకు తెలియకపోవచ్చు. అంటే మన వల్ల అవతల వారు ఎంత బాధపడుతున్నారో మనం తెలుసుకోవటానికే ఈ వీడియో అనేది చేయాలని చెప్పేసి ఈ రోజున మీకు <clears throat> ఈ వీడియో మీకు అందిద్దామని ఉద్దేశంతో మేము వచ్చాను. సో ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది శ్రద్ధగా వినండి పూర్తిగా. ఈ యొక్క స్టోరీ అనేది ఇంటి తప్ప ఇది మీకు అర్థం కాదు. సరే, ఒక వ్యక్తి అంటే అతనికి ఒక 1,40,000 రూపాయలు అతనికి అవసరమయ్యి బ్యాంక్ వెళ్ళి తీసుకుందామనే ఉద్దేశంతో అతను బ్యాంక్ వెళ్తూ ఉంటాడు. బ్యాంక్లోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత స్లిప్ మీద నాకు ఇంత అమౌంట్ కావాలని చెప్పి రాస్తాడు. క్యూలో నిలబడతాడు. ఆ స్లిప్పు క్యాష్ దగ్గరికి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత క్యాష్ అంటే బాగా బిజీగా ఉంటుంది అనమాట. మస్తు జనాలు ఉంటారు, ఎటు చూసినా కానీ రద్దీగా ఉంటారు. ఈ క్యాష్ ఇచ్చే వాళ్ళు కూడా ఫాస్ట్గా ఇస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళు ఎంత ఫాస్ట్గా లెక్క పెడతా ఉంటారో, ఎంత ఫాస్ట్గా ఇస్తూ ఉంటారో కూడా మనం చూస్తూనే ఉంటాం. ఎందుకంటే మనకలాగా బ్యాంకులో మెల్లగా లెక్కేస్తే వాళ్ళకి టైం సరిపోదు. కాబట్టి వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఉంటుంది అనమాట. ఫాస్ట్గా లెక్కేసేసి డబ్బులు ఇచ్చే ట్రైనింగ్ అనేది వాళ్ళకు ఉంటున్నట్టుంది. ఏ బ్యాంకులైనా కానీ ఫాస్ట్గా లెక్కేయటం ఇచ్చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రోజులలో ఫాస్ట్గా లెక్కేయటం ఏంటి, మామూలు మిషన్లు ఉన్నాయి కదా, ఆ మిషన్ ద్వారాగా ఆ డబ్బులు ఇచ్చేస్తున్నారు కదా అని మీరు అనొచ్చు. కానీ అది ఇప్పటి స్టోరీ కాదు. ఈ మిషన్లు లేనప్పుడు, ఈ ఏటీఎంలు లేనప్పుడు, గూగుల్ ప్లేలు ఇసంటి లేని కాలంలో ఆ టైంలో స్టోరీ అనమాట. అయితే ఆ టైంలో మనం బ్యాంక్ వెళ్ళినప్పుడు ఎంత డబ్బైనా సరే మనకి చేతులతోనే లెక్క పెట్టేసి ఇచ్చేటోళ్ళు అనమాట. సరే, ఇతని లైన్లో నిలబడతాడు. లైన్లో నిలబడిన తర్వాత ఇతను ఎదుర ఉన్న వాళ్ళు మొత్తం డబ్బులు కట్టేసిన వాళ్ళు ప్లస్ డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. సరే, ఇతను టైం వస్తుంది, ఇతను లైన్లో నిలబడతాడు, 1,40,000 రూపాయలు స్లిప్ మీద రాస్తాడు, ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇది కొద్దిగా ఎక్కువ అమౌంట్ అనమాట. అయితే ఇతని వెనకాల కూడా ఇంకా చాలామంది ఉంటారు. అక్కడ టైం చూస్తే చాలా అయిపోతూ ఉంటుంది. సరే, ఈ డబ్బులు ఇచ్చే క్యాషెంజర్ మాత్రం ఫాస్ట్గా ఈ వర్క్ చేయకపోతే టైం సరిపోదు. ఆ ఉద్దేశంతో వాళ్ళ టెన్షన్ మీద ఫట్ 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 లెక్కేస్తూ ఉంటాడు. ఇతనికి 1,40,000 రూపాయలు రాసింది కదా, టకటకటకటక లెక్కేస్తూ ఉంటాడు. లెక్కేసేసి 1,40,000 రూపాయలు అని చెప్పేసి అతనికి ఇచ్చేస్తాడు అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే కొంత పక్కకు వచ్చేసేసి లెక్కేసుకుంటాడు. లెక్కేసుకున్న తర్వాత ఇది 1,40,000 రూపాయలు ఉండవు, 1,60,000 రూపాయలు వస్తాయి అనమాట. అంటే ఇతను ఫాస్ట్గా లెక్కేయటం వల్ల ఒక 20,000 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేస్తాయి ఈ వ్యక్తికి. ఇతను ఏం చేస్తాడంటే, ఇప్పుడు నేను ఏమైనా దొంగతనం చేసింది కాదు, లేకపోతే నేను బెదిరించి తీసుకుంది కాదు, లేకపోతే ఒకళ్ళ ఇంట్లో పడి నేను ఇది చేసింది కాదు, అన్యాయంగా సంపాదించింది కాదు, నేను 1,40,000 రూపాయలు కావాలని చెప్పి నేను మన స్లిప్ మీద రాసిచ్చా, ఆయన పొరపాటు చేసేసి 1,60,000 రూపాయలు నాకు ఇచ్చిండు. సరే, నేను చేసింది నా వరకైతే నేను చేసింది తప్పేం కాదని చెప్పి ఈ డబ్బులు మొత్తం కూడా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆనందపడతాను అనమాట. అరే, నాకు ఇలా 20,000 రూపాయలు లక్కీగా నాకు వచ్చినాయి, నేను ఏ కష్టపడిపోయినా కానీ 20,000 రూపాయలు నాకు వచ్చినాయి. సరే, అవతల వాళ్ళు, నేనైతే తప్పు చేయలేదు కదా, అవతల వాళ్ళు పొరపాటున నాకు ఇచ్చేశారు, నేనైతే ఏం దొంగతనం చేసింది కాదు అని చెప్పేసి అతను ఆనందంగా వెళ్ళేటప్పుడు అంటే ఇతనికి ఏమేం కావాలో అవి కొనుక్కొని వెళ్ళిపోతుంది ఇంటికి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భార్యతో చెప్తాడు, చెప్పి ఇలా ఇలాగా నేను 1,40,000 రూపాయలే రాశాను, నేను ఆ 1,40,000 రూపాయలు రాస్తే దాంట్లో 1,40,000 రూపాయలు కాక ఇంకొక 20,000 రూపాయలు అయినా పొరపాటును లెక్కేసేసి నాకు ఇచ్చేసిండు, మనకు ఒక 20,000 రూపాయలు కలిసి వచ్చినాయి అని చెప్పి అతని భార్యతో చెప్తున్నమాట. అతని భార్య మన ఇతనితో అంటది, అరే అలా పొరపాటును తీసుకుంటే తప్పు కదండి, అతనికి మరి ఏం సమాధానం చెప్పుకుంటాడో ఏమో, మరి ఇబ్బంది మన బ్యాంకులో అతను ఏమన్నా కాల్ చేసిందని చెప్పేసి మళ్ళీ అతను అంటే ఏమంటే, చె ఊరుకో నువ్వు నోర్మై, నీకేం తెలుసే, మనం ఏమన్నా అతని దగ్గర డబ్బులు ఏమన్నా లాక్కొచ్చినా లేకపోతే నేను దొంగతనం చేశానా, నేను పొరపాటున అతను ఇచ్చేసిండు నాకు, నేనైతే మాత్రం ఖచ్చితంగా 1,40,000 రూపాయలు నాకు కావాలని చెప్పి నేను రాసిచ్చా, మన అమౌంట్ అనేది కాక ఇంకొక 20,000 రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది, నేను చేసింది పొరపాటు ఏం కాదని చెప్పి అతను ఆనందపడతా ఉంటాడు. ఆనందపడతా ఉంటే సరే అప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. సరే భోంచేస్తాడు. భోంచేసిన తర్వాత ఈ డబ్బులు అనేది 1,50,000 మన 1,60,000 రూపాయలు ఒక టేబుల్ ఉంటే ఆ టేబుల్ మీద పెడతాడు. దాని ఎదురుగా ఇతను బెడ్ ఉంటుంది, అట్లాగా ఆ బెడ్ మీద అలా వాలి ఆ డబ్బు చూస్తూ ఉంటాడు. చూసినప్పుడల్లా ఇతనికి ఎక్కడో చిన్న పాపం అంటే సినిమా మన పాత సినిమాలల్లా ఒక బ్లాక్ షర్ట్ వేసుకొని ఒక అంటే ఇతను ఆకారంలో నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది పొరపాటు అని చెప్తా ఉంటుంది. ఇటు పక్క వచ్చి వైట్ సొక్కా వేసుకొని, ఏ లేదు నేను చేసిన కరెక్టే, నేను చేసిన తప్పే ఉంది, నేను ఏమైనా దొంగతనం చేశానా, నేనేం పొరపాటు పని ఏం చేయలేదు, ఆయన చేసిన పొరపాటుకి నేను పొరపాటు చేసినట్టు ఎట్లయిందని చెప్పేసి ఇతని ఆత్మ అనేది ఒక ఆత్మ మంచి చెప్తా ఉంటుంది, రెండో ఆత్మ నువ్వు చేసిన పొరపాటు అని చెప్తా ఉంటుంది. చెప్పిన తర్వాత ఆయన సతమతం అవుతూ ఉంటాడు. ఫస్ట్ తీసుకొచ్చేదాకా, ఇంటికి తీసుకొచ్చేదాకా సంతోషపడిండు. తర్వాత భార్యతో చెప్పిన తర్వాత ఇది తప్పండి, అతని డబ్బులు ఆయనకి ఇచ్చేయండి, మనం అంటే కష్టపడ్డ సొమ్మే మనకు చాలండి అని చెప్పి ఇతని భార్య అన్నది. సరే ఇతనికి నేను చేసిన పొరపాటు ఏం కాదు అని చెప్పి అతనికతను ఆ తప్పుననేది అతని మీద ఏం లేకుండా ఆయన చదువు చెప్పుకుండు. కానీ ఈ డబ్బు చూసినప్పుడల్లా అతనికి ఎక్కడో చిన్న బాధ కలుగుతూ ఉంటుంది అనమాట, ఆలోచన వస్తూ ఉంటుంది, సరే నేను చేసిన తప్పేమో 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 అని చెప్పి. ఇటువైపు తప్పు నువ్వు చేసింది తప్పేం లేదని చెప్పి ఇటువైపు ఒక ఆత్మ చెప్తూ ఉంటుంది, అటువైపు నువ్వు చేసింది తప్పే, నువ్వు ఎప్పుడూ ఈ పొరపాటును చేయాల్సి ఉంటుంది, ఈ రోజు ఈ తప్పు ఎందుకు చేసావు, ఆయన ఎంత ఇబ్బంది పడుతుందని చెప్పి ఇంకొక ఆత్మ అనేది చెప్తా ఉంటుంది అనమాట. ఆ విధంగా అతను దగ్గర దగ్గర ఒక మధ్యాహ్నం ఉదయం 11ంటికి వెళ్ళిపోయిన ఆయన 3 దా లోపు ఆయన సతమతం అయిపోయి, ఈ లోపు ఆయనకి ఏమైందంటే ఈ ఆలోచించి ఆలోచించి ఇతనికి తలనొప్పి వస్తుంది. తలనొప్పి వచ్చిన తర్వాత ఇతను అప్పుడు ఇంకొక రకంగా అంటే అవతల వాడు ఎంత బాధపడుతుందో, అంటే నాకు ఈ డబ్బు వచ్చిందన్న ఆనందం ఒక పక్క ఉంది, నేనేమన్నా తప్పు చేస్తున్నానేమో అని చెప్పేసి బాధ ఒక పక్క ఉంది. కానీ నాకు ఆనందం కన్నా బాధ ఎక్కువైతుంది, ఆ బాధ మీద ఇప్పుడు నాకు హెడేక్ వచ్చింది. మరి అవతల వ్యక్తికి ఈ 20,000 రూపాయలు పోయినాయి, ఎక్కడ పోయినాయి, ఏమైనాయి, ఇప్పుడు బ్యాంక్ వాళ్ళకి నేను ఎటువంటి సమాధానం చెప్పాలి, లేకపోతే నా జీతంలో ఏమైనా డబ్బులు కట్ చేసుకుంటారా, ఈ నెల మొత్తం చేసింది కూడా వృధా అయిపోయింది అని చెప్పి ఆ వ్యక్తి బాధపడతా ఉంటాడు అని చెప్పి ఇతను ఆలోచన అంటే ఒక మంచి ఆలోచన కలిగి వెంబటే అతను లేచి మళ్ళీ ఆ డబ్బు పట్టుకొని 20,000 రూపాయలు పట్టుకొని బండి వేసుకొని మళ్ళీ బ్యాంక్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ లోపుగా బ్యాంక్లో అతను ముఖం వెళ్ళి చూసినమ్మటే ఆ టైంలో జనాలు ఎవరు ఉండరు, అతను ఒక్కడే ఆలోచిస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు, ఏం డబ్బు ఏమై అంటే కంగారు పడుతూ ఉంటాడు. ఇతను కొద్ది దూరం నుంచి గమనిస్తాడు అనమాట. సరే అతని దగ్గరకు వస్తాడు. వచ్చిన తర్వాత ఇతనికే ఇచ్చానన్న సంగతికి కూడా అతను ఇంకా తెలవదు, ఎందుకంటే అమౌంట్ ఎవరికి ఇచ్చారు అప్పట్లో ఏంటంటే సీసీ కెమెరాలు ఈ సండే కూడా ఏమి లేవు. సరే ఇతనికే ఎక్స్ట్రా 20,000 రూపాయలు ఇచ్చానన్న సంగతి కూడా అతనికి తెలియదు కాబట్టి ఇతని దగ్గరే ఉన్న సంగతి కూడా అతనికి తెలియదు. అయితే సార్ ఇతనే చెప్తాను అనమాట, సార్ ఇందాక మీరు నేను 1,40,000 రూపాయలు మీ దగ్గర అంటే నేను కావాలని నేను రాశానండి స్లిప్ మీద, మీరు పొరపాటుకు ఒక 20,000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారండి అన్న తర్వాత అతను షాక్ అయిపోతాడు. అంటే ఈ రోజులలో కూడా డబ్బుకి అంటే ఎంత డబ్బు వచ్చినా కానీ దాచిపెట్టుకుందాం, నా సొమ్ము నా నా అంటే నా డబ్బు అని చెప్పి అనుకునే వ్యక్తులను నేను చూశాను. ఈ రోజు ఇంత ఖచ్చితంగా మళ్ళీ నేను ఇది నా డబ్బు కాదు, నేను ఈ డబ్బు వాడుకోలేను, నా వల్ల కాదని చెప్పి మళ్ళీ తీసుకొచ్చే వ్యక్తిని అనేది మిమ్మల్ని మొట్టమొదటిగా చూస్తున్నానని చెప్పి ఆ కుర్చీలో కూర్చున్న ఆయన లేచి ఆ కౌంటర్ అవతల ఆయన ఉన్నాడు, కౌంటర్ అవతల ఇతను ఉండి చుట్టూ తిరిగి వస్తాడనమాట.
చుట్టూ తిరిగి వచ్చేసేసి అతను వాటేసుకుంటాడు. ఇప్పుడు ఈరోజు నాకు డబ్బులు ముఖ్యం కాదండి, మీరు వెళ్ళిన కాంచి ఈ డబ్బు పోయిన కాంచి నేను టెన్షన్ పడుతున్నా, కానీ ఇప్పుడు మీరు ఈ డబ్బు తీసుకొచ్చి నాకు ఇస్తే ఇప్పుడు నేను ఆనందపడుతున్నానండి, నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం లోపు బ్యాంకు వాళ్ళకి లెక్క చెప్పాలి, టైం అవుతుంది, కానీ ఇక్కడ చూస్తే 20,000 రూపాయలు నాకు తగ్గినట్టు నాకు లెక్కల్లో నాకు తెలిసిపోయింది. ఇక్కడున్న ఆఫీసర్కి ఇంకెవరికి తెలవలేదండి. నన్ను గ్యారంటీగా ఇప్పుడు 20,000 రూపాయలు ఆడిపోయినాయి, ఏంది నువ్వేం తీసావని చెప్పేసి వీళ్ళు నన్ను అడుగుతారు. లేదండి కాదండి అన్నా కానీ ఒక అన్ని నేను తప్పించుకుందాం అనుకుంటే నా ఉద్యోగం పోయిద్దండి. ఈ రోజు మీరు ఈ 20,000 రూపాయలు నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి అని అన్న తర్వాత ఈ 20,000 రూపాయలు ఎప్పుడైతే ఈ వ్యక్తి ఇచ్చిండో ఇతను మళ్ళీ ఈ 20,000 రూపాయలు తీసుకొని మళ్ళీ ఇంకొక 1000 రూపాయలు అతనికి ఇస్తాడనమాట. తీసుకొని మీ పిల్లలకి ఏమైనా కొనుక్కుని వెళ్ళండి అంటే నేను కొనిచ్చానని చెప్పి, అంటే నాకు ఉన్న ఆనందంతో నీకు కొనిచ్చానని చెప్పి మీ పిల్లలకి ఏమైనా కొనుక్కుని వెళ్ళండి అంటే ఈ వ్యక్తి ఏమంటాడంటే, లేదండి ఈ 20,000 రూపాయలు మీకు తీసుకొచ్చి ఇచ్చినందుకు నాకు నేనేంటి అర్థమైంది నాకు, అంటే నేను ఎప్పుడైనా పొరపాటున ఏ పని కూడా పొరపాటున తప్పు చేయను అని నాకు ఇప్పుడు మీ ద్వారా నాకు అర్థమైంది. అంటే నేను మంచివాడినా చెడ్డోన్నా అని ఇప్పుడు నా వరకు నాకు అర్థమైంది. నేను చెడ్డోనైతే కాదు, మంచి వ్యక్తిని అన్న సంగతి ఇప్పుడు 20,000 రూపాయలు మీకు తీసుకొచ్చి ఇచ్చాను కాబట్టి నేనంటే నాకు అర్థమైందని చెప్పేసి ఇతని దగ్గర ఉన్న ఇంకొక 2,000 రూపాయలు మీ పిల్లలకు కొనుక్కొని తీసుకెళ్ళండి అని చెప్పి ఇతనికి ఇస్తారనమాట. ఇవ్వబోతా ఉంటే అదేంటంటే నేనే 1000 రూపాయలు మీకు ఇద్దామంటే మీరే నాకు 2,000 రూపాయలు ఇస్తున్నారు ఏంటంటే, లేదు లేదు మీ వల్ల నేనేంటో నాకు అర్థమైంది కాబట్టి నాకు ఈ విధంగా అర్థం అంటే నేను ఎంత మంచివాడిని అనే సంగతి నాకు అర్థం అవడానికి నాకే తెలియదు. అంటే ఒక నీతి నిజాయితీ గల్ల వాడిన సంగతి ఇప్పుడు మీ వల్ల నాకు అర్థమైంది కాబట్టి అది మీరే నాకు తెలియజేశారు కాబట్టి సరే పొరపాటున అయినా కానీ మంచి జరిగిందని చెప్పి ఒక 2,000 రూపాయలు ఆయనకి ఇస్తూ ఉంటే ఆయన సంతోషంగా సంతోషపడతాడనమాట. అంటే డబ్బులు పొరపాటును పోయి పోయి మళ్ళీ తిరిగి వచ్చినా కానీ ఇంకొక 2,000 రూపాయలు నాకు కలిసి ఇచ్చిందని చెప్పి ఆయన ఎంతో ఆనందపడతాడు. ఇతను ఏం ఆనందపడిందంటే నాలో ఉన్న చెడుతనం అనేది పోయింది కానీ మంచితనం అనేది నాలో ఎక్కువ ఉందని చెప్పి ఇతను ఆనందపడతాడు. చూసారా, ఒక వ్యక్తికి సాయం చేయటం ఒకటైతే, ఒక వ్యక్తి మన వల్ల ఎవడైనా బాధపడతా ఉంటే అది అసలు ఆ విధంగా బాధపడకూడదని చెప్పి మనం తెలుసుకొని మళ్ళీ ఆ యొక్క బాధను అనేది ఎప్పుడైతే తీసేస్తామో దాంట్లో ఉన్న ఆనందం అనేది దేంట్లో ఉండదు. ఈ కథ సారాంశం ఏంటో మీకు అర్థమైంది. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్లు అంటే మీకు నచ్చిందా లేదా ఈ కథ అనేది మీ లైక్ ద్వారా మాకు తెలుస్తూ ఉంటుంది. అలాగే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.